Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో క్రాప్ టాప్స్ని షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్స్ అనమాట. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సైజెస్ అండ్ కాంబినేషన్స్ ఐడియా వస్తుంది. ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చాలా సాఫ్ట్ ఉండేలాగా అండ్ బేబీకి కంఫర్ట్గా ఉండేలాగా రివర్స్ స్టిచ్ చేసి ఉంటుంది అనమాట. బ్లౌజ్ ఇన్నర్ మనకి కాటన్ ఉంటుంది అండ్ లెహెంగా ఇన్నర్స్ వచ్చేసి సాటిన్ ఉంటుంది. మ్యాక్సిమం ప్యాటర్న్స్ అన్నీ కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్స్ ఉంటాయండి. స్ట్రైట్ కట్స్ ఉన్న లెహెంగాస్ అన్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి మనకి బోనాలు అండ్ ఆషాఢం సేల్ అండి, డిస్కౌంట్ సేల్ అనమాట. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. మనము వీడియోలో చూస్తున్నాం కదా ప్రైజెస్. సింగిల్ సెట్ తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఉంటుందండి. సేమ్ ఒకటే సింగిల్ పేమెంట్లో మనకి టూ సెట్స్ ఆర్డర్ చేసిన వాళ్ళకైతే ఈచ్ డ్రెస్కి వన్ ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం మనం చాలా బెస్ట్ ప్రైస్లో పెట్టాము అండ్ హోల్సేల్ ప్రైజెస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు చూస్తే ఐడియా వస్తుంది. మీరు చూసుకుని బేబీకి సెట్ అవుతుంది, కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఈ స్టైల్లో బేబీకి డ్రెస్ని డిజైన్ చేయించుకోవాలన్నా తీసుకుని వేయాలి అనుకున్న వాళ్ళు మీరు చూసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు అనమాట. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అండ్ ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా అవుట్ఫిట్స్ చూడాలి అనుకున్న వాళ్ళు V S P creations kids wear అనే telegram నేమ్తో మనకి ఛానల్ ఉందండి. ఆ ఛానల్లో వచ్చేసి హ్యాపీ కస్టమర్ షేర్ చేసిన పిక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చూసి మీరు ఆర్డర్ చేయొచ్చు. One two three year size available ఉందండి. యాష్ కలర్ ఆర్గాంజా లెహెంగా పైన కంప్లీట్గా మనకి ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి Bengaluru silk and netted flare అంతా కూడా సాఫ్ట్ నెట్తో ఉంటుంది. ఇన్ సైడ్ వచ్చేసి మనకి కాటన్ ఇన్నర్ ఉంటుంది అనమాట. లెహెంగా సైడ్కి కూడా వన్ సైడ్ వచ్చేసి మనకి త్రీ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. మనం ఎక్కడ ఏ సెట్ తీసుకున్నా కూడా ఈ ప్యాటర్న్స్ అన్నిట్లో. అండ్ బ్లౌజ్లో వచ్చేసి టూ సైడ్స్ మనకి త్రీ త్రీ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇంకా కూడా కొంచెం లూజ్ ఉంటే మనం రోప్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్స్ చూద్దాము. మీరు క్లియర్గా సైజ్ అను ప్రైస్ మెన్షన్ చేసి ఉందండి. మీరు కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మీరు ఏ సైజ్ అయితే ఆర్డర్ చేయాలనుకుంటున్నారో ఆ ఏజ్ని సైజ్ని కూడా మెన్షన్ చేయండి. ఇవి మనకి రెడీమేడ్లో సైజెస్ ఎలా ఉన్నాయో సేమ్ అలానే ఉంటుందండి. Eighteen, twenty, twenty two, twenty four అలానే ఉంటాయి అన్నమాట. టూ అండ్ త్రీ ఇయర్స్ సైజ్కి సెట్ చేసుకోవచ్చు. Royal blue colour lehenga and blouse వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ ఉంటుంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. ఎక్స్టెండ్ ఫోల్డింగ్ వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది. బ్లౌజ్లో వచ్చేసి మనకి టూ ఇంచెస్ ఉంటుంది. Six and seven years size eight years plus use చేసుకోవచ్చు. మనం ఏ డ్రెస్ తీసుకున్నా కూడా ఎక్స్ట్రాగానే యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మనకి సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. లెహెంగాలో ఫోల్డింగ్ ఉంటుంది. మీరు రెగ్యులర్గా బేబీకి ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారో ఆ సైజ్ని ఆర్డర్ చేయండి. మంచి రాణి పింక్ అండి. కలర్ అయితే చాలా బాగుంది.
Two and three year size. మేము నార్మల్గా డిజైన్ చేసే వాటిల్లో ఒక one inch lehenga length extra ఉంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా అండి half inch length extra and half inch loose extra ఉంటుంది. నార్మల్ క్రాప్ టాప్ అంటే షార్ట్ బ్లౌజ్గా డిజైన్ చేయమన్నమాట, కొంచెం ఎక్స్టెండ్సే పెట్టి చేస్తాము. మనం ఓన్గా ఫ్యాబ్రిక్ తీసుకుని టైలర్ దగ్గర డిజైన్ చేయించుకుంటాం చూడండి, ప్రతి ప్యాటర్న్ కూడా అలానే ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అంత సెలెక్టివ్గా చూస్ చేస్తామన్నమాట, బేబీకి చాలా సాఫ్ట్ ఉండాలి అనేసి. ఫోర్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది and five years size, four and five years size. Next size and combinations చూద్దాము. Five and six years size. Single crop top available ఉంది. ఈ వీటిల్లో కూడా మనం ట్వెల్వ్ అంటే ఈచ్ కలర్ కాంబినేషన్కి ఎయిట్ టు ట్వెల్వ్ సెట్స్ అయితే డిజైన్ చేసాం అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం క్రాప్ టాప్ స్టైల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి క్యాప్ స్లీవ్స్లా ఉంటుంది అనమాట, ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా. స్టోన్ వర్క్తో హైలైట్ చేసాం. ఇక్కడంతా కూడా సిరామిక్ స్టోన్స్ అండ్ కుందన్స్తో హైలైట్ చేసాం అనమాట. ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది, సైడ్ వచ్చేసి మనకి టాజిల్స్ ఉంటుంది. సైజెస్ చెప్తాను. Six seven eight year size available ఉంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్స్ చూద్దాం. రాయల్ బ్లూ కలర్ లెహెంగా ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట. స్టోన్ వర్క్ అండ్ హ్యాండ్స్తో హైలైట్ అవుతుంది, చాలా బాగుంది colour combination. One two three four years వరకు తీసుకోవచ్చు. One two three four years size. Next size and combinations చూద్దాము. వీటిల్లో కూడా ఎక్స్టెండ్ మనకి ఫోర్ ఇంచెస్ ఫోల్డింగ్ ఉంటుంది అండ్ బ్లౌజ్లో కూడా ఆప్షన్ ఉంటుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా సెట్ చేసాము. ప్రజెంట్ ఒక ఫోర్ టు ఫైవ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. Two and three years size.
ఇక్కడ స్టోన్ వర్క్ మనకి సిరామిక్ స్టోన్స్తో అండ్ గన్ మెటల్ స్టోన్స్తో ఉంటుంది అనమాట. లైట్గా కోన్ వర్క్ ఉంటుంది. టాజిల్స్ కూడా మనం బ్లౌజ్తో డిజైన్ చేసాము అండ్ ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ అనిపిస్తుంది అనమాట. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ పైన మంచి ట్రెడిషనల్ లుక్గా ఉండి అంటే చాలా సాఫ్ట్ ఉండేలాగా ఉంటుందన్నమాట. Four year size, five to six years, six to seven, seven to eight. Seven four. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. Seven and eight years size అన్నీ కూడా మనం ఎక్స్టెండ్స్ ఓపెన్ చేసుకుని కూడా ఈజీగా one to two years use చేయొచ్చు. ఈ ప్యాటర్న్ వరకు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయిపోయాయండి. నెక్స్ట్ కాంబినేషన్స్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. కొన్ని బనారస్లో సెట్స్ వైజ్గా చేసామన్నమాట, అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఈ కాంబినేషన్స్ మనం చాలా చేసామండి. ఇదైతే సింగిల్ క్రాప్ టాప్ అవైలబుల్గా ఉంది. సిక్స్ అండ్ సెవెన్ ఇయర్స్కి తీసుకోవచ్చు, ఎయిట్ ఇయర్స్ ప్లస్ యూస్ చేసుకోవచ్చు. నార్మల్ సైజ్ అయితే సెవెన్ ఇయర్స్ ఏనండి. సిక్స్ ఇయర్స్ హెల్దీగా ఉన్న, హైట్ ఉండి సన్నగా ఉంటున్నారు వాళ్ళకి సెట్ అవుతుంది అనేసి నేను ఇలా సెట్ చేస్తున్నాను అనమాట. Four and five years size colour combination అయితే చాలా బాగుంది. వీటిల్లో ఈచ్ కలర్కి ట్వెల్వ్ టు ఫోర్టీన్ వరకు డిజైన్ చేసామండి sets. Four and five years size. ఇవి సింగిల్ పీసెస్ ఉన్నాయి. మళ్ళీ వీటిలో మనకి నెక్స్ట్ సైజెస్ అలా ఉండదు. మనం వీడియోలో ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నామో అవి మాత్రమే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. వీటిలో ఫొటోస్ని కూడా షేర్ చేశారు, మీరు చూడొచ్చు. Seven years, nine to ten years, six seven eight nine వరకు తీసుకోవచ్చండి ఇవన్నీ. మీకు సైజ్ ఐడియా లేదు, నార్మల్గా ట్వంటీ ఎయిట్ ట్వంటీ సిక్స్ అలా ఉందన్నా కూడా మెన్షన్ చేయొచ్చు. లేదు సైజ్ చార్ట్ని షేర్ చేస్తాను, అవి చూసుకునైనా ఆర్డర్ చేయొచ్చు. స్ట్రైట్ బ్లౌజ్ ఉంటుంది. ఎయిట్ అండ్ నైన్ ఇయర్స్ చాలా హెల్తీగా ఉంటుంది. Eight years nine years baby అంటే సెట్ కాదండి. నేను మెజర్మెంట్ షేర్ చేస్తాను, చెక్ చేసుకుని ఆర్డర్ చేయండి. వీటిలో కూడా ఫోల్డింగ్ ఉంటుంది మనకి. నెక్స్ట్ బనారస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము.
ఇప్పుడు మనం చూస్తున్నాం మల్టీ కలర్లో ఉన్న బనారస్ లెహెంగాస్ అండి. వీటిలో కొన్ని కూడా మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. ఫ్రిల్ చూస్తున్నాం కదా, ఫ్లేర్ అయితే ఇంత ఉంటుంది అనమాట. ఇన్సైడ్ వచ్చేసి సాటిన్ అండ్ ఈ ప్యాటర్న్లో వేసుకున్న బేబీ అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయండి టెలిగ్రామ్లో. చాలా బాగుంది ప్యాటర్న్ అయితే. మనకి వరలక్ష్మి వ్రతంకి, బోనాలకి మంచి ట్రెడిషనల్ లుక్ కావాలి, విత్ దుపట్టా స్టైల్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ ప్యాటర్న్ సెట్ అవుతుంది. అండ్ చిన్న ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది, సిరామిక్ స్టోన్ వర్క్ ఉంటుంది అనమాట. విత్ దుపట్టా మన మనకి ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది స్టైల్ అయితే. ప్యూర్ బనారస్తో ఉంటుంది. మనకి కైరీ కలర్ కాంబినేషన్ అనమాట వీవింగ్ అనేది. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. కాంట్రాస్ట్గా దుపట్టాని గ్రీన్ కలర్లో ఇచ్చాము, చాలా బాగుంది. ఫ్లేర్ వచ్చేసి మనకి టూ మీటర్స్ ప్లస్ అయితే ఫ్లేర్ ఉంటుంది. Four year size. Same కలర్లో ఈచ్ సెట్ వచ్చేసి మనం ట్వెల్వ్ పీసెస్ చేసాము. ప్రజెంట్ కొన్ని పీసెస్ ఉన్నాయన్నమాట. Five year size crop top ఇలా ఉంటుంది. అండ్ చిన్న ఫ్లేయర్ హ్యాండ్ స్టోన్ వర్క్ వచ్చేసి సైడ్కి ఉంటుంది అనమాట. Next size six and seven years size. ఇవేంటంటే హ్యాంగర్కి జస్ట్ మేము ప్యాటర్న్ అంతా ఇలా ఉంటుందని సెట్ చేస్తామండి. మ్యాన్ క్వీన్కి వేసినప్పుడు అండ్ బేబీకి వేసుకున్నప్పుడు అయితే చాలా బాగుంటుంది. లుక్ అనేది మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది వచ్చేసి ten and eleven years size. Ten and eleven years size. Eleven years size straight కట్గా ఉంటుంది, ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది, side stone work and dupatta. Next size వచ్చేసి twelve and thirteen years size. ఇది కూడా ఫ్లేయర్ చాలా ఉంది, మనకి స్ట్రైట్గా దగ్గర కనిపిస్తుంది అనమాట. చూస్తున్నాం కదా, ఇంత ఫ్లేయర్ ఉంటుంది. అండ్ ఎక్స్టెండ్ కూడా మనకి సిక్స్ టు ఎయిట్ ఇంచెస్ వరకు ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంది. బ్లౌజ్లో ఫోల్డింగ్ ఉంటుంది. థర్టీన్ ప్లస్ యూజ్ చేయొచ్చు. ఈ సైజెస్ తీసుకునే వాళ్ళు lehenga length and blouse length ఒకసారి చెక్ చేసుకుని హెల్దీగా ఉంటుంది అనుకునే వాళ్ళకి చెస్ట్ లూజ్ కూడా రిక్వైర్మెంట్ ఉంటుందండి. మనకి అయినా కూడా టూ సైడ్స్ త్రీ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. అండ్ కొంచెం లూజ్ ఉంటే రోప్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్స్ చూద్దాము. ఇప్పుడు మనం చూస్తున్నాం బ్రైట్ కాంబినేషన్ అండి. బేబీ చాలా ఫెయిర్ ఉంటుంది, అంటే బ్రైట్ కాంబినేషన్లో తీసుకోవాలనుకునే వాళ్ళకి ఈ కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్లో వేసుకున్న అవుట్ఫిట్స్ని కూడా నేను షార్ట్స్గా పోస్ట్ చేశానండి, చూడొచ్చు. లేదన్నా కూడా telegram చూడొచ్చు అనమాట. చాలా బాగుంటుంది ప్యాటర్న్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే. బ్రైట్ లుక్ అయినా కూడా మనకి బేబీకి మంచి ఫెయిర్ లుక్తో కనబడుతుంది అనమాట. ట్రెడిషనల్ లుక్గా ఉంటుంది. వీటన్నిటిలో కూడా ఎక్స్టెండ్ ఉంటుంది అండ్ బ్లౌజ్లో కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్ సైడ్స్ వచ్చేసి ఆప్షన్గా ఉంది. దీనిలో మనకి ఈ four pieces and next sizes కూడా ఉన్నాయి. వీడియో ఇంకా చూద్దాము, వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు అన్ని కలెక్షన్స్ బేబీ ఏజ్ విత్ ప్రైజెస్తో ఉన్నాయి కాబట్టి మీరు ఈజీగా ఆర్డర్ చేయొచ్చు అనమాట. అండ్ ఈ ప్రైజెస్ అయితే Saturday & Sunday book చేసుకునే వాళ్ళకండి చాలా best prices. Five and six years size, five and six years. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. టూ సైజెస్ పెడుతున్నాం కదా అందుకని చెప్తున్నాను. వన్ సైడ్ మనకి దుపట్టా ఉంటుంది, చిన్న flare hands and stone work చాలా బాగా హైలైట్ అవుతుంది అనమాట. Six years size. Next colour combinations and sizes చూద్దాము. దీనిలో only one and two year సైజే ఉందండి, బిగ్ సైజ్ అనమాట. ఇంకా నెక్స్ట్ సైజ్ వచ్చి ఇది కూడా మనం ట్వెల్వ్ పీసెస్ని చేసాము. ఫ్రిల్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి, హ్యాంగర్కి వేసినప్పుడు క్లియర్గా ఓపెన్ చేసి ఇంకా సెట్ చేయలేము. దీనిలో కూడా మనకి మల్టీ కలర్తో బూటీస్తో చేసామన్నమాట. కుందన్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ లెహెంగాలో ఏ ఫ్యాబ్రిక్ అయితే ఉందో బనారస్ ఫ్యాబ్రిక్తో చిన్న ఫ్లేయర్ హ్యాండ్స్గా స్టిచ్ చేసాము. One and two year size. Small సైజ్లో ఓన్లీ ఈ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది కూడా అవుట్ఫిట్ ఉంది మనకి telegram. బ్లౌజ్ వచ్చేసి పెప్లంతో ఉంటుంది. దుపట్టా మనకి బ్రైట్ పీచ్ కలర్గా ఇచ్చాము. లెహెంగా ఎక్స్టెండ్ వచ్చేసి ఎయిట్ టు టెన్ ఇంచెస్ ఉంటుంది. క్రాప్ టాప్ స్టైల్ అనమాట. లెవెన్ అండ్ ట్వెల్వ్ ఇయర్స్కి తీసుకుని ఒక వన్ టు టూ ఇయర్స్ అయితే ఎక్స్ట్రా యూజ్ చేసుకోవచ్చు. ఎక్స్టెండ్ ఉంటుంది కాబట్టి మనం ఓపెన్ చేసి ఎక్స్టెండ్ యూజ్ చేయొచ్చు అనమాట. మరీ షార్ట్ బ్లౌజ్లా కాకుండా వేస్ట్ పార్ట్ వరకు మనకి షోల్డర్ నుండి వేస్ట్ పార్ట్ వరకు బ్లౌజ్ ఉంటుంది. వేస్ట్ పార్ట్ నుంచి మనకి లెహెంగా అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్స్ చూద్దాము. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. టూ ఇయర్స్ సైజ్ అనమాట. మెహందీ గ్రీన్ దుపట్టా వస్తుంది. అండ్ డిజైన్ చేసిన టాజిల్స్ అన్నిటికీ కూడా సేమ్ ఉంటుందండి. ఇన్సైడ్లో satin fabric and blouse inner వచ్చేసి కాటన్ ఉంటుంది, స్టోన్ వర్క్ ఉంటుంది.
టూ ఇయర్స్ సైజ్ మనం త్రీ ఇయర్స్ ప్లస్ యూస్ చేసుకోవచ్చు. త్రీ ఇయర్స్ సైజ్ నేను ఫ్రిల్ కోసం చూపిస్తున్నాను. దుపట్టా వచ్చేసి మనం వన్ సైడ్ యూస్ చేయొచ్చు అండ్ టూ సైడ్స్ వేసుకోవచ్చు. Three years size. Next size and combination. Four years size available ఉంది సేమ్ కలర్ కాంబినేషన్లో. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ అన్నీ కూడా బిగ్ సైజెస్ అన్నమాట. పెప్లం స్టైల్తో వస్తుంది. లెహెంగా మనకి ఎక్స్టెండ్ వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. ఇక్కడ పఫ్ హ్యాండ్స్ ఇచ్చాము అండ్ పెప్లం స్టైల్ ఉంటుంది. టాజిల్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. సైడ్ వర్క్ ఇలా ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ అంతా స్టైల్ అంతా సేమ్ ఉంటుంది. సైజ్ కొంచెం మళ్ళీ బిగ్ సైజ్ అనమాట. లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వరకు తీసుకుని మనం one to two years use చేసుకోవచ్చు. లెహెంగా ఎక్స్టెండ్ ఉంటుంది. పెప్లం బ్లౌజ్లో ఎక్స్టెండ్ ఫోల్డింగ్ సెట్ చేయడానికి ఉండదండి. సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. టెన్ ఇయర్స్ బేబీ చాలా హెల్తీగా హైట్ ఉంటుంది అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. చూసాం కదా అండి, వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి సైజెస్ అయితే మాక్సిమం ఐడియా వచ్చి ఉంటుంది. వీడియోస్ అన్నీ కూడా చూడండి. సాటర్డే మార్నింగ్ పోస్ట్ చేస్తాము. సాటర్డే అండ్ సండే బుక్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ ప్రైజెస్ అనమాట, డిస్కౌంట్ ప్రైజెస్లో ఉంటుంది. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.